విజయ్ విజయ్ కుమార్ విజయ్ విజయ్ ప్రసాద్.
విజయ్ కుమార్, విజయప్రసాద్. మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదవ తేదీన గాండ్లపెంట మండల పరిషత్ కార్యాలయం నందు ఉదయం పదకొండు పది గంటలకు మండల అధ్యక్ష పదవికి ప్రత్యేక సమావేశమునకు మొత్తము ఏడుగురు ఎంపీటీసీ సభ్యులతో సభ్యులలో కేవలం ముగ్గురు ఎంపీటీసీ సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగినది. కావలసిన కోరం యాభై శాతం అనగా నలుగురు సభ్యులు హాజరు కానందున, అనగా కోరం సరిపోనందున ప్రత్యేక సమావేశము నిరవధికముగా వాయిదా వేయబడినది. ఈ విషయము జిల్లా ఎన్నికల అధికారి మరియు రాష్ట్ర ఎన్నికల అధికారి వారికి సమర్పించడమైనది. మళ్ళీ ఆ, సమావేశము రాష్ట్ర ఎన్నికల సంఘము వారి ఆదేశాల మేరకు నెక్స్ట్ సమావేశం జరపబడుతుంది.